Welcome to NR news. కోటాలో ఉచిత నేత్ర వైద్య శిబిరం- పేద ప్రజలకు పెద్దవరం. పెళ్లకూరు చాగనం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం వారి సహకారంతో కోటా మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేశామని మేనేజింగ్ డైరెక్టర్ చాగనం గౌరీశంకర్, సీఈఓ సీతారాం నాయుడు ఆదివారం విలేకరుల సమావేశంలో తెలిపారు. సీనియర్ వైద్య నిపుణులైన అనుభవం గల స్పెషలిస్ట్ డాక్టర్లు డాక్టర్ శ్రేయ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి తగు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది అన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో 245 మందికి పరీక్షలు ఉచితంగా నిర్వహించి 100 మందికి ఉచితంగా మందులు పంపిణీ, 60 రోగులకు ఉచిత కంటి అద్దాలు, 45 మందికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఏవో కృష్ణగల్లా అరవింద్, నేత్రాలయ సిబ్బంది దేవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కోట పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ పెళ్లకూరు వారి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మదురై వారి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం వారి సౌజన్యంతో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈరోజు ఇప్పటి వరకు 250 మంది కోట మరియు వాకాడు మండలం నుంచి అనేక గ్రామాల నుంచి వచ్చి ఉచిత నేత్ర వైద్య శిబిరంలో పాల్గొన్నారు. పాల్గొన్న వారందరికీ కూడా నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్లు మరియు నర్సుల పర్యవేక్షణలో అందరికీ తగు పరీక్షలు చేసి అవసరమైన వారికి కంటిపొర ఆపరేషన్లు మరియు కంటి అద్దాలు మరియు కంటి మందులు ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఈరోజు ఎవరైతే కంటిపొర ఆపరేషన్లకు ఎంపిక అవుతారో వారందరినీ ఈరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ రేపు ఆపరేషన్లు చేసి తిరిగి గురువారం రోజు మంగళవారం రోజు మరలా తిరిగి మన కోట పట్టణంలో వదిలిపెట్టడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా ఇంకా మన చాగణం గౌరీశంకర్ గారు కోట మరియు ఇతర మండలాలతో పాటు నెల్లూరు, తిరుపతిలోని అన్ని మండల కేంద్రాలలో ఉచిత నైపుణ్య శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి అనేక ప్రజా సంక్షేమ సాంఘిక నైపుణ్య శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మీరు కానీ చూసినట్లయితే మహిళా సాధికారత నైపుణ్య శిక్షణలో భాగంగా ఇప్పటి వరకు వెంకటగిరి, నాయుడుపేట, పెళ్లకూరు, శ్రీకాళహస్తి, బుచ్చినాయుడు కండ్రిగ, నెల్లూరు నగరాలలో ఉచిత నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి అక్కడ ఉచిత కుట్టు శిక్షణ, మగ్గం శిక్షణ, కంప్యూటర్ శిక్షణ, అలాగే ఉచిత డ్రైవింగ్ శిక్షణ ఏర్పాటు చేసి ఇప్పటి వరకు దాదాపు 4000 మంది మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడే విధంగా వారికి నైపుణ్య శిక్షణ ఇప్పించడం జరిగింది. ఇవి కాకుండా పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ట్రస్టును ఏర్పాటు చేసి ఇప్పటి వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. మీరు పెళ్లకూరు ప్రధాన కేంద్రంలో చూసినట్లయితే ఉచిత కళ్యాణ మండపం ఏర్పాటు చేసి పేదవారు తమ శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనువుగా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అనేక కార్యక్రమాలకి ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వైకుంఠ రథం 24 గంటలు అవసరమైన వారికి పంపించడం జరుగుతుంది. ఫ్రీజర్ బాక్సులు కూడా సరఫరా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు కానీ చూసినట్లయితే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోని అన్ని గ్రామాలలో ఇంటింటికి వెళ్ళి మనము ఉచితంగా రక్త పరీక్షలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించి తిరుపతి జిల్లాల్లోని అన్ని మండల కేంద్రాలలో, అన్ని గ్రామాల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు నెల్లూరులో కూడా త్వరలో ప్రారంభిస్తున్నాము. రోగం వచ్చిన తర్వాత బాధపడటం కంటే రోగం రాకుండా ఉచితంగా మనం రక్త పరీక్షలు చేసి ఎవరికైతే అసాధారణమైనటువంటి జబ్బులు ఉన్నాయో వారిని గుర్తించి వారికి తగు సూచనలు, సలహాలు అందజేసి "Prevention is better than cure" అనేటువంటి నానుడిని మనం నిజం చేస్తూ వారందరికీ కూడా తగు సూచనలు, సలహాలు ఇవ్వాలన్నదే చాగణం గౌరీశంకర్ గారి ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా ఎన్ని వ్యయ ప్రయాసలు కోర్చి అనేక మంది ల్యాబ్ టెక్నీషియన్స్ని ఒక టీమ్గా ఏర్పాటు చేసి ప్రతి టీం కూడా ప్రతిరోజు ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ రక్త పరీక్షలు చేసి వాళ్ళకి అబ్నార్మల్ కేసెస్ని అప్పటికప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది.